మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
యంగ్ టైగర్ ఎన్టీఆర్ బర్త్డేని పురస్కరించుకుని Koratala Siva and co motion teaser తో ఫ్యాన్స్ కి కిక్కిచ్చారు. అలా తారక్ ముప్పై మూవీ మోషన్ టీజర్ యూట్యూబ్ లో దూసుకువెళ్తుంది. తారక్ చెప్పే డైలాగ్స్ తాలూకు వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇక ఎన్టీఆర్ ముప్పై ఒకటో మూవీ అనౌన్స్మెంట్ కూడా హాట్ టాపిక్ అయింది. ప్రశాంత్ నీల్తో తారక్ చేయబోయే ఆ సినిమా కూడా పాన్ ఇండియా ప్రాజెక్టే అని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. ఇక ఈ మూవీకి ఎన్టీఆర్ సహ నిర్మాత అని తెలుస్తోంది. ఎఫ్ త్రీ మూవీ టీమ్ శిల్పకళా వేదికలో భారీ ప్రమోషనల్ ఈవెంట్ ప్లాన్ చేసింది. ఇక ఈ నెల ట్వంటీ ఫోర్త్న అయితే కొత్త ట్రైలర్ లో ప్రమోషన్స్ ని పీక్స్ కి తీసుకువెళ్లబోతున్నారట. వచ్చే ఏడాది మరో సీక్వెల్ ఎఫ్ ఫోర్ సెట్స్ పైకి వెళ్లనుందని తెలుస్తోంది. లోకనాయకుడు కమల్ హాసన్ తో లోకేష్ కనకరాజ్ తీసిన మూవీ విక్రమ్. విజయ్ సేతుపతి, ఫాహద్ ఫాజిల్ నటించిన ఈ మూవీలో సూర్య గెస్ట్ రోల్ వేయబోతున్నాడు. తమిళ్, హిందీ ట్రైలర్స్ తర్వాత తెలుగు ట్రైలర్ లాంచ్ తో ఫిల్మ్ టీమ్ ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది. ఈ వీక్ ఓటీటీ ఆడియన్స్ పంట పండింది. Pan India hit movie triple R ఓటీటీలో సందడి చేస్తోంది. ఇక ఆచార్య మూవీ కూడా ఓటీటీలో హల్చల్ షురూ చేసింది. నటసింహం బాలయ్యతో బోయపాటి శ్రీను తీసిన మూవీ అఖండ. ఈ బ్లాక్ బస్టర్ కి ఇప్పుడు సీక్వెల్ ప్లానింగ్ జరుగుతోంది. వచ్చే ఏడాది ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోందని గుసగుసలు పెరిగాయి. Super star Mahesh Babu movie Sarkaru Vaari Paata box office ని కొల్లగొడుతోంది. రెండు వందల కోట్ల వసూళ్లతో మహేష్ బాబు డబుల్ సెంచరీ కొట్టేశాడంటున్నారు. సరిలేరు నీకెవరు మూవీని మించేలా ఈ సినిమా వసూళ్లున్నాయట.